Hi అండి, welcome to Jyothi Collections. ఈరోజు అయితే మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. జనరల్గా మనకి బ్లౌజ్ పీసెస్ అనేవి మార్కెట్లో దొరుకుతుంటాయి, హెవీ హెవీ రేంజ్లో ఉంటాయి అన్నమాట బ్లౌజ్ పీసెస్ అనేవి. ఇప్పుడు కట్ వర్క్ వచ్చేసి మంచి డిజైనర్ బ్లౌజెస్ వస్తున్నాయి మార్కెట్లో. ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి మినిమం సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటున్నాయి. అలాంటివి మనము పీసెస్ తెచ్చామండి. పీసెస్లో మంచి తక్కువ బడ్జెట్లో యూజర్ ఫ్రెండ్లీగా ఉండేటట్టు మనం బ్లౌజెస్ తెప్పించాను. ఆ బ్లౌజ్ పీస్కి మాత్రం కరెక్ట్గా సెట్ అవుతాయి. మీకు వన్ బై వన్ చూపిస్తాను, చూడండి. నచ్చితే కనుక దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైజెస్ అనేవి మీకు మార్కెట్ ప్రైస్ కంటే హాఫ్ రేట్ ఉంటాయండి. మోస్ట్లీ హాఫ్ రేట్లో ఇచ్చేస్తాను. ఇవి వీటికన్నిటికి కూడా ప్రైజెస్ అనేవి నేను మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి. కొన్నిటి ప్రైజెస్ కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. మంచి కట్ వర్క్ వచ్చేసింది, యానిమల్ మొత్తం యానిమల్ ప్రింట్ వచ్చేసింది. ఇదంతా కూడా వర్క్ అండి, చూడండి ఇదంతా వర్క్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ పీస్ అండి, డిజైనర్ బ్లౌజ్ పీసెస్. మీ శారీస్కి, ఓల్డ్ శారీస్కి, పట్టు శారీస్కి కావాలనుకుంటే కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇది పట్టు శారీస్కి అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, పెళ్ళప్పటి పట్టు చీరలు చాలా మంది పక్కకు పడేసి ఉంటారు, వాటికి మంచిగా సెట్ చేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ ఇలా ఇదొకటి, ఇది మంచి జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. హాఫ్ వైట్, హాఫ్ వైట్ మీద మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి, జరీ వర్క్, లైట్ గోల్డ్తో జరీ వర్క్ వచ్చింది. ప్యూర్ జార్జెట్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. వి వైట్ అన్నిటి కూడా ప్రైజెస్ నేను చెప్తాను. స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. బయట మార్కెట్ ప్రైస్ కంటే హాఫ్ రేట్ కంపల్సరీ తక్కువ ఉంటుందండి మన దగ్గర. ఇది చూడండి, ఇది బెనారస్, మంచి బెనారస్ క్లాత్. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. దీంట్లో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, చూసుకొని నాకు వాట్సాప్ చేయండి. నేను మళ్ళీ క్లియర్గా కూడా మీకు ఫోటో కావాలంటే పెడతాను. ఇది చూడండి, ప్యూర్ జార్జెట్. బ్లౌజ్కి పెట్టుకోవచ్చు, కావాలంటే టాప్ కూడా టాప్కి కూడా సరిపోయే క్లాత్ ఉందండి, టాప్ కూడా కుట్టించుకోవచ్చు. మంచి అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి, ఇది జస్ట్ జరీది, జరీ లైన్స్ వస్తాయి, సింపుల్గా బాగుంటుంది. అంటే ఓల్డ్ శారీస్కి, అంటే గోల్డ్ బార్డర్ ఉన్న శారీస్కి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, మధ్యలో వైట్ చిన్న ప్రింట్, అంటే ప్రింట్ కాదు ఇది వీవింగే. Cotton cloth, black cotton cloth. చాలా శారీస్కి బ్లాక్ చాలా మంది ఇష్టపడుతుంటారు కదా, ఈ విధంగా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. బ్లాక్ అనేది చాలా బాగుంది, కాటన్ క్లాత్.
ఇది వచ్చేసి ప్లెయిన్ అండి, ప్లెయిన్ శారీ, ప్లెయిన్ పట్టు టైప్ ఉందండి. ఇది ఫినిషింగ్ ప్యూర్ పట్టు ఉంటే, ప్లెయిన్ పట్టు ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. శారీస్కి మంచి అంటే వెయిట్, లైట్ వెయిట్లో ఉంది క్లాత్, ప్లెయిన్ కలర్ మిక్సింగ్ కలర్లో ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ ఇది చూడండి ఎల్లో కలర్, మంచి ఎల్లో, మంచి అంటే ఇప్పుడు మామూలుగా ఫంక్షన్స్కి వేసుకునే ఎల్లో అనమాట. ఇది చాలా బాగుంది చూడండి, వీవింగ్ ఉంది మొత్తం కూడా. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి, మన ఆన్లైన్లో కూడా కొరియర్ చేస్తాము. ఇదంతా సీక్వెన్స్ వర్క్ అండి, హాఫ్ వైట్ మొత్తం సీక్వెన్స్ వర్క్. జూమ్ చేసి చూపిరా, మొత్తం లైన్స్ థ్రెడ్ వర్క్ వచ్చి మళ్ళీ మధ్యలో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చాలా మంచి క్లాత్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది organza fabric. Next next colour వచ్చేసి చూడండి violet colour, dark violet colour. చాలా వరకు ఈ శారీస్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఉంటాయి, వాటికి పేరప్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ప్లెయిన్ శారీస్ మీద కూడా బాగుంటాయండి. ప్లెయిన్ శారీస్ మీద దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఏ ప్లెయిన్ శారీ అన్నా ఉంటే కూడా దీంట్లో ఏ బ్లౌజ్ అయినా సెట్ అయిపోతుంది. అండ్ ఇది కూడా చూడండి, next colour yellow, lemon yellow అండి. ఇది మంచి లెమన్ ఎల్లోకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సీక్వెన్స్ వర్క్ చూడండి, ఇదంతా థ్రెడ్ వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ ఇలాంటి బ్లౌజెస్ అనేది ఈ పింక్ అండ్ ఇట్లా red combination or brown combination plain sarees కానీ ఎక్కడన్నా ఈ కలర్ కాంబినేషన్ ఉన్న ఈ బ్లౌజ్ మంచిగా సెట్ చేసుకోవచ్చు అండి. చూడండి అన్ని డిఫరెంట్ క్లాత్లు అండి. ఒక ఒక క్లాత్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఉన్న ఉన్నాయి అన్నీ కూడా మనం షాప్లో చూపిస్తున్నాను. ఇది ప్యూర్ కాటన్ అండి, చిక్కకారిది ప్యూర్ కాటన్ బ్లాక్. ఇది చాలా యూస్ఫుల్ అంటే అందరికీ ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. ఇది ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ మీద మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. మంచి మంచి కాంబినేషన్, ఫ్లోరల్ కాంబినేషన్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మంచి Rama green, Rama green blue mixing colour ఇది. ఏదైనా శారీ ఉంటే చెక్ చేసుకోండి మీ ఇంట్లో ఉన్న శారీస్ తోటి. ఒకటికి రెండు సార్లు వీడియోలో మంచిగా క్లియర్గా చెప్తున్నాను, చూసుకోండి. అండ్ ఇవన్నీ కూడా మీటర్ మీటర్ ఉన్నాయండి, బ్లౌజెస్కి మంచిగా సెట్ అవుతాయి. ఇది హాఫ్ వైట్ అండి, ఇది హాఫ్ వైట్ శారీ. దీనిలో వచ్చేసి జెరీ లైన్ వచ్చింది, క్రీమ్ కలర్ మీద జెరీ లైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా శారీస్కి వస్తుంది ఇది. చూడండి నెక్స్ట్ కలర్ Next colour వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ వచ్చిందండి. మంచి స్వాన్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది and zari work thread work కాంబినేషన్లో వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మంచి వర్క్ అండి. ఇది ప్రింట్ కాదు, వర్క్ మొత్తం ఇలా జరీ వస్తుంది. ఇంతవరకు చూపిరా, ఇలా వస్తుందండి ప్యాటర్న్. బ్లౌజ్ హ్యాండ్స్కి మాత్రం ఇలా వస్తుంది. మిడిల్లో మధ్యలో బ్లౌజ్ మొత్తానికి ఇలా బూటీస్ వస్తాయి. కావాల్సిన వాళ్ళు ఇది మంచి పేరప్ చేసుకోండి. ఈ కాంబినేషన్ శారీ కానీ ఈ కాంబినేషన్ శారీ కానీ ఇది మంచిగా సెట్ అవుతుంది. చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మగ్గం వర్క్ అవుట్లైన్ అంతా ఇదంతా ప్యారెట్ డిజైన్ వచ్చిందండి. ఇది ఒక రకమైన క్లాత్, చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. పట్టు క్లాత్ లాగా ఉంది. జూట్ జూట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. జూట్ ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ వచ్చింది. ఈ కట్ వర్క్ కూడా మొత్తము మగ్గంతో సెట్ చేశారు. అండ్ ఇదంతా కూడా అవుట్లైన్ మగ్గం వర్క్ వచ్చింది. కలర్ అయితే లైట్ యాష్ కలర్ అండి, లైట్ యాష్ కలర్. ఈ కాంబినేషన్లో ఏదైనా శారీ ఉంటే చూసుకోండి, లేదా పిల్లలకి లెహంగా బ్లౌజ్ కావాలనుకున్నా కూడా కుట్టించుకోవచ్చు అండి. బ్లౌజ్కి మంచి సెట్ అవుతుంది. అండ్ ఇది చూడండి, లైట్ పర్పుల్ కలర్, మంచి బాందిని గెటప్ వచ్చింది. బాందిని సెట్ చేసుకొని వచ్చింది. ఇదంతా కలంకారీ అండి. పెన్ కలంకారీకి వచ్చి మంచి కింద సీక్వెన్స్ మంచి వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ వచ్చింది, చిన్న లేస్ లాగా మొత్తం కట్ వర్క్ డిజైన్ చాలా బాగుందండి. చూడండి, ఇదంతా పెన్ కలంకారీ అండి. పెన్ కలంకారీ ఎంత అంటే బ్లౌజ్ మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇది పెన్ కలంకారీ డిజైన్ చాలా బాగా వచ్చింది. లైట్ వైలెట్ కలర్. దీనిలో కలర్స్ మాత్రం ఇది ఒక్కటే కలర్స్ అండి, ఇంతవరకు మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది టూ మీటర్స్ క్లాత్ ఉంది. కావాలి అనుకుంటే మంచిగా చిన్నపిల్లలకి లెహంగా కూడా కుట్టించుకోవచ్చు. ఇది వచ్చేసి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద మంచి వర్క్ వచ్చిందండి. మొత్తం వీవింగ్ థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ సీక్వెన్స్ కూడా వచ్చింది. మధ్య మధ్యలో చమ్కీ కూడా ఉంది, కనపడుతుందా? సేమ్ కలర్ చమ్కీ కూడా ఉందండి. ఇది చాలా బాగుంటుంది. బయట మార్కెట్లో దీని ప్రైస్ చాలా ఉంది, మనం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్. చూడండి, డాన్సింగ్ డాల్ మంచి కలంకారీ మీద మొత్తం వర్క్ వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్ చూడండి, with cut work. Cut work వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. బ్లౌజ్ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా అట్రాక్టింగ్గా ఉంది. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదంతా కింద హ్యాండ్స్ పార్ట్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా వస్తుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చింది ప్రింట్. దీనిలో మీకు ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, ఇమ్మీడియట్గా మీకు ఆ కాస్ట్ ఎంత అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. ఒక్కసారి మళ్ళీ జస్ట్ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓవరాల్గా చెక్ చేసుకోండి. దీంట్లో ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది అండ్ రీసెల్లర్స్కి సపోర్ట్ ఇస్తామండి. మన షాప్లో ఆన్లైన్ ఆఫ్లైన్లో అన్ని మెటీరియల్ హ్యాండ్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది. జ్యువెలరీ ఉంటుంది, డ్రెస్సెస్, కుర్తీస్, నైటీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు బ్లౌజ్ పీసెస్ కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇవన్నీ కట్ పీసెస్. దీనిలో ఏదైనా కనుక నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో మనకి హండ్రెడ్ రూపీస్లో నుంచి ఇస్తున్నాము. స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. మంచి బెనారస్ బ్లౌజులు ఉన్నాయి. Georgette, sequence, thread work, cutwork, చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే మన షాప్లో స్టాక్ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో జార్జెట్ క్లాత్. చాలా వరకు శారీస్కి మ్యాచ్ అవుతున్నాయి. ఇప్పుడు జార్జెట్ బ్లౌజెస్ చాలా ఫ్యాషన్ అయినాయండి. ఈ విధంగా ఇవన్నీ ప్రింట్స్ అయితే చాలా లేటెస్ట్ ప్రింట్స్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you, thank you so much.